హాయ్ అండి. మనం ఇంటికి సంబంధించి చాలానే ప్రోడక్ట్స్ అయితే తీసేసుకుంటూ ఉంటాం కదా! వాటిలో ఏది బెస్ట్, బాగా ఎక్కువ యూజ్ అవుతుంది అనేది చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. అదేంటంటే మనం రూమ్ అనేది మంచి స్మెల్ కోసం అని చెప్పేసి ఇలా రూమ్ స్ప్రేస్ అవి తీసుకుంటూ ఉంటాం కదా! అందులో ఏది బెస్ట్ అంటే నాకు తెలిసి ఇలా ట్రాన్స్‌పరెంట్‌గా కనిపించేటటువంటి లిక్విడ్‌తో కూడిన స్ప్రే అయితే బెస్ట్ అండి. ఎందుకంటే మనం ఇలా ఈ విధంగా మనకి కనపడకుండా మొత్తం ప్యాకేజ్ అయిపోయిన దాంట్లో మనం గ్యాస్ కింద ఉంటది కాబట్టి అది మనం ఎంత స్ప్రే చేస్తున్నాం అనేది ఏమీ తెలియదు కదా! మన ఇష్టం వచ్చినట్టు ఓ పస పస నొక్కేస్తూ ఉంటాము. అది ఇట్ట అయిపోద్ది. అదే ఇది అనుకోండి, మనకి పైకి కనపడుతుంది. ఎంత కావాలి, ఎంత అవుతుంది, కాస్త ఒబ్బుడుగా వాడాలి, వెంటనే అవగొట్టేయడం ఎందుకు అని ఒక ఐడియా వస్తుంది కాబట్టి ఇది బెస్ట్ మాట. నెక్స్ట్ వచ్చేసి విమ్ సబ్బా లిక్విడా అని అంటే సబ్బు అయితే ఇది వచ్చి అర కేజీ సిక్స్టీ రూపీస్ అయితే పడిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పటికప్పుడు సామాను తోముకునేటప్పుడల్లా సబ్బు అనేది స్క్రబ్బర్కి అద్దుతూ ఉంటూ తోముతూ ఉండాలి కాబట్టి అదేదో విమ్ లిక్విడ్ అనుకోండి, జస్ట్ ఒక స్పూన్ వేసేసి కాస్త వాటర్ వేసేసాం అనుకో, ఒక్కసారికి వచ్చే సామాను అన్నీ క్లీన్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి నెయిల్స్ దగ్గర కూడా గ్రీన్ కలర్లో వచ్చేస్తూ ఉంటాయి. అది కూడా రాకుండా ఉండాలంటే నాకు అనిపించింది ఏంటంటే విమ్ లిక్విడే బెస్ట్ అండి. ఇది వచ్చి త్రీ ప్యాక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్కే కూడా వస్తుంది కదా, ఇదే బెస్ట్ కదా అందుకోసం అని చెప్పేసి. మీకు ఇందులో ఏం నచ్చుతుందో నాకు కామెంట్ అయితే చెప్పేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఏరియల్ లిక్విడ్ ఉంటుంది కదా, సర్ఫా, ఈ రెండింటిలో ఏది బెస్ట్ అంటే సర్ఫ్. ఒకవేళ సర్ఫ్ వేసి బట్టలు నానబెడితే దాని తర్వాత మనం సబ్బు అనేది పెట్టి బట్టలు బ్రష్ అయితే కొడుతూ ఉండాలి. దాని అదంతా అయిపోయిన తర్వాత కంఫర్ట్ని వేసి బట్టలు ఆరబెట్టుకోవాలి. అదే ఇక ఏరియల్ లిక్విడ్ ఉందనుకోండి, జస్ట్ మనం క్యాప్కున్నటువంటి ఆ మూతతో మనం లిక్విడ్ అనేది వేసేసి బట్టలు అనేది వాష్ చేసేసుకోవచ్చు. దానికి కంఫర్ట్ అవసరం కూడా ఉండదు. అదే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కాబట్టి రెండిట్లో నాకు అది బెస్ట్ అనిపించింది. నెక్స్ట్ వచ్చి కుంకుడుకాయలు బెస్టా షాంపూస్ బెస్టా అంటే చాలా వరకు అండి న్యాచురల్గా ఉన్నదే బెస్ట్ కదా. ఎందుకంటే డాండ్రఫ్ ఉండదు, హెయిర్ ఫాల్ ఉండదు. నెక్స్ట్ వచ్చి హెయిర్ అనేది చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నెక్స్ట్ వచ్చేసి షాంపూస్ వచ్చి ఒక ట్వంటీ రూపీస్ తీసుకున్నాం అనుకోండి, అవి ఒక నలుగురు చేసామనుకో ఒక జస్ట్ ఒక వన్ డేలో అయిపోద్ది. అది ఒక పావు కేజీ అయితే మినిమం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్నా యూజ్ చేసుకోవచ్చు. అందుకని కుంకుడుకాయలు బెస్ట్ మాట. ఈ స్క్రబ్బర్స్లో ఈ మూడిట్లో ఏది బెస్ట్ అంటే స్టీల్ స్క్రబ్బర్ చాలామంది ఇదివరకు యూజ్ చేసేవాళ్ళమండి. దానివల్ల సామానం మొత్తం గీతలు పడిపోతూ ఉంటాయి. అంటే ఏంటంటే అడుగు పట్టేసిన వాటిని తోమడానికి బాగా యూజ్ అవుతుంది అనేసి అనుకుని అది వాడేసేవాళ్ళం. కాకపోతే నవే డేస్లో ప్రస్తుతం అయితే ఇదైతే వస్తుందన్నమాట. ఈ బ్లాక్కి లోపల స్టీల్ స్క్రబ్బర్ వస్తుంది. మనకి సామానంలో ఎటువంటి గీతలు కూడా పడవన్నమాట. చాలా బాగా అయితే డస్ట్ని అయితే రిమూవ్ చేస్తుంది. నాకైతే ఇది నచ్చింది. నెక్స్ట్ వచ్చి పక్కన ఉన్న ఈ స్క్రబ్బర్ కూడా వాడే కొద్దీ కాస్తంత డ్యామేజ్ అయిపోతూ ఉంటుందేమో కానీ దీన్ని తీసుకుని నేను వన్ ఇయర్ అవుతుందంటే అసలు ఎటువంటి డ్యామేజ్ లేదు, చాలా బాగా అయితే వర్క్ అయ్యింది. అందుకోసమని నాకైతే ఈ స్క్రబ్బర్ అయితే నచ్చేసింది. నెక్స్ట్ వచ్చి కొబ్బరి నూనె అండి. చాలామంది డైరెక్ట్గా కోకోనట్ ఆయిల్స్ అవి ఇలా బయట అమ్ముతూ ఉన్న ఆయిల్ని తెచ్చేసుకుంటున్నారు. దానివల్ల ఎంఎల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి కదా, దానివల్ల మనీ వేస్టే అవుతుంది. కాబట్టి మనకేమో ఎప్పుడన్నా కొబ్బరి నూనె ప్యూర్ కావాలంటే డైరెక్ట్గా గానుగ దగ్గరికి వెళ్ళిపోయి మనం ఒక లీటర్ తీసుకుంటే ఎగ్జాక్ట్గా మనకి లీటర్ అనేది కన్ఫామ్గా వస్తుందండి. ఇందులోని తగ్గేదైతే ఉండదు.